ఎన్టీఆర్ జిల్లా జనసేన పార్టీ కార్యాలయం నందు 76వ భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించారు. విజయవాడ విద్యాధరపురంలోని ఎన్టీఆర్ జిల్లా జనసేన పార్టీ కార్యాలయం నందు 76వ భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎన్టీఆర్ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు సామినేని ఉదయభాను పాల్గొని భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి జనసేన నాయకులతో కలిసి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సామినేని ఉదయభాను మాట్లాడుతూ అంబేద్కర్ వంటి మహానుభావుల కృషి వల్లే మన దేశానికి ప్రత్యేకమైన సమగ్రతను ప్రతిబింబించే రాజ్యాంగం లభించిందని పేర్కొన్నారు. భారతదేశంలో ఎన్నో కులాలు, మతాలు, జాతులు కలిసి మనుగడ సాగిస్తున్నాయంటే అది భారత రాజ్యాంగం గొప్పతనమే అని, అటువంటి రాజ్యాంగాన్ని అందించిన భారతరత్న డాక్టర్ అంబేద్కర్ చిరస్మరణీయుడని పేర్కొన్నారు. 2015వ సంవత్సరం నుండి ప్రతి ఏడాది నవంబర్ 26వ తేదీన రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుందని గుర్తు చేశారు. భారతదేశానికి ఒక దిక్సూచిగా రాజ్యాంగం ఆమోదించబడి 76 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో రాజ్యాంగ దినోత్సవాన్ని నిర్వహించడం ప్రతి భారతీయుడికి గర్వకారణమన్నారు.
29 జిల్లాలు కాబోతా ఉన్నాయి. 29 జిల్లాల్లో కూడా ఎన్టీఆర్ జిల్లా జనసేన పార్టీకి ఒక మోడల్ కావాలి, మోడల్ జిల్లాగా కావాలి. రేపు మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కూడా పార్టీ కార్యక్రమాల మీద పూర్తి సమయాన్ని కూడా మరి కార్యక్రమాలను రూపొందించబోతా ఉన్నారు. ఇప్పటిదాకా ఆయన మొట్టమొదటిసారి ఉప ముఖ్యమంత్రి హోదాలో అనేక రకాల వినూత్నమైన కార్యక్రమాలు ఆయన పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా, అటవీ శాఖ మంత్రిగా, అలానే పొల్యూషన్ శాఖ మంత్రిగా మూడు ప్రధానమైన శాఖల్లో అనేక రకాల ఈ రాష్ట్రానికి గతంలో వచ్చిన వేల కోట్ల రూపాయలు మనం కట్టవలసిన మార్జిన్ మనీ కట్టకపోతే, రాష్ట్ర ప్రభుత్వం కట్టవలసిన మార్జిన్ మనీ కట్టకపోతే అవన్నీ కూడా తిరిగి మళ్ళీ వచ్చినాయి. ఈ విధంగా మనం ఒక పక్క రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటూ కూటమిలో, మరి ఒక పక్క పార్టీని కూడా అభివృద్ధి చేయడానికి మరి ముందుకు తీసుకెళ్ళడం కోసం మనమంతా కూడా సంసిద్ధమై ఉండాలి. మరి తప్పకుండా కొద్ది రోజుల్లో మనకి పార్టీ సభ్యత్వాలు కూడా నమోదు కార్యక్రమాన్ని కూడా మనం శ్రీకారం చుట్టబోతూ ఉన్నాం. అలానే కమిటీలు కూడా వేయటానికి మనకి మొన్ననే చెప్పారు. కొద్ది రోజుల్లో మనం ఇదే కార్యాలయంలో రెండో కార్యక్రమం ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ మరి రాజ్యాంగాన్ని అమలు చేసిన రోజు మొట్టమొదటి కార్యక్రమం, రెండో కార్యక్రమం ఇవాళ ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న 7 నియోజకవర్గాల్లో మరి గతంలో పనిచేసిన పిఓసీలు కానీ, రాష్ట్ర నాయకులు కానీ, జిల్లా నాయకులు కానీ, కాన్స్టిట్యూన్సీకి సంబంధించిన ముఖ్య నాయకులతోటి మనం కేంద్ర కార్యాలయం నుండి మరి అక్కడ ఉన్న హరిప్రసాద్ గారు, అలానే కొత్తగా నియమించారు వెంకట గారిని, మరి వెంకట గారు, రామ్ తాళ్ళూరు గారు కూడా కొత్తగా ప్రధాన కార్యదర్శిగా మన అధ్యక్షులు వారు నియమించారు. మరి వారి ఆధ్వర్యంలో ఇదే కార్యాలయంలో మనం సమావేశం కూడా కొద్ది రోజుల్లోనే, ఒక వారం రోజుల్లోపే ఆ కార్యక్రమాన్ని కూడా మనం ఏర్పాటు చేస్తాం. ఆయన ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి చెందినప్పుడు కూడా మళ్ళీ తిరిగి మళ్ళీ గెలిచి మహారాష్ట్రలో చాలా అత్యధికమైన పేద కుటుంబంలో పుట్టి ఎంత కష్టపడి చదువుకున్నారు, వీధి లైట్ల కింద చదువుకొని మరి లండన్ వెళ్ళి బారిస్టర్ అయ్యి ఆ తర్వాత రాజ్యాంగ నిర్మాతగా మరి ఇవాళ మనకి ఏ విధంగా పేరు వచ్చిందో మనందరికీ కూడా తెలుసు. ఇవాళ వారు మనందరికీ కూడా దేశానికి, రాజ్యాంగానికి ఒక ఆత్మ లాంటి వాడు, మనందరికీ దేశ పౌరులకి ఆత్మ లాంటి వాడు. అటువంటి ఆత్మ లాంటి వాడిని మనిషిని మనం ఏ విధంగా వారు చేసిన రాజ్యాంగాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలో కూడా మనం తెలుసుకోవాలి. ఇవాళ భారతదేశం ఉందంటే ప్రపంచంలోనే అత్యధికమైన ప్రజాస్వామిక దేశం మన దేశం. అటువంటి దేశాల్లో మన రాజ్యాంగాన్ని అమలుపరుస్తున్నారంటే ఇతర దేశాల వాడు కూడా భారతదేశం లాంటి రాజ్యాంగాన్ని మనం తీసుకురావాలని చెప్పి అనుకుంటున్నారు. ఇవాళ చైనా చూసుకుంటే ఇవాళ చైనా కమ్యూనిస్ట్ దేశం, అక్కడ ప్రజా స్వతంత్రం అనేది లేదు. కేవలం కమ్యూనిస్టులకి వాక్ స్వతంత్రం కూడా లేదు, ఏ నాయకుడు కూడా ప్రశ్నించే అధికారం లేదు. మన దేశంలో అయితే ప్రతి వారికి ప్రశ్నించే అధికారం ఉంది. అటువంటి ప్రశ్నించే అధికారం ఉన్న మన భారతదేశాన్ని జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈరోజు ఎన్టీఆర్ జిల్లా జనసేన పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన రాజ్యాంగ దినోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన జన సైనికులకు, వీర మహిళలకు, జనసేన పార్టీలో ఎంతో కాలం నుంచి పనిచేస్తున్న ప్రతి ఒక్క నాయకుడికి, కార్యకర్తకి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ఇవాళ మన కార్యాలయం ప్రారంభించిన తర్వాత మొట్టమొదటి కార్యక్రమం ఈరోజు మనం చేసుకున్నాం. అది కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఫోటో పెట్టి వారికి పూలమాల వేసి మనం కార్యక్రమం చేస్తున్నామంటే నిజంగా ఇది ఒక సృష్టి. మనం అనుకోలేదు ఏ కార్యక్రమం చేద్దామా, ఎప్పుడు మొదలు పెడదామా, ఏ డివిజన్ అధ్యక్షుని పెడదాం, ఏ కాన్స్టిట్యున్సీ మనం పిలుద్దాం మొట్టమొదటి 15 రోజుల నుంచి అనుకుంటే ఈ రోజున మన కార్యాలయంలో మొట్టమొదటి అధికార కార్యక్రమం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కార్యక్రమం జరుపుతున్నామంటే నిజంగా గొప్ప అదృష్టంగా నేను భావిస్తున్నాను. మరి ఈరోజు ఏ స్ఫూర్తితో అయితే అంబేద్కర్ గారి యొక్క కార్యాలయంలో మన ఫోటో పెట్టి కార్యక్రమాలు చేస్తున్నామో.
ముందుగా ఎన్టీఆర్ జిల్లా జనసేన పార్టీ ఎన్టీఆర్ జిల్లా జనసేన పార్టీ కార్యాలయంలో రాజ్యాంగ దినోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు శ్రీ సామినేని ఉదయభాను గారికి బడుగు బలహీన వర్గాల తరపున, అలానే జనసేన పార్టీ నాయకులందరి తరపున కూడా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అలానే మనకి స్వతంత్రం వచ్చి 1947లో స్వతంత్రం వచ్చిన 1949లో మనందరికీ స్వేచ్ఛ వచ్చింది. ఎందువల్లంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరియు కమిటీ సభ్యులందరూ కూడా అందరినీ, భారతీయులందరినీ కూడా ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకురావాలి, భారతదేశాన్ని అభివృద్ధిలోకి తీసుకురావాలి, అలానే బానిస సంఖ్య ప్రజలందరికీ సేవ చేయాలని జనసేన పార్టీని కూడా అంతే బలంగా తీర్చిదిద్దుతున్నారు. ఇందులో భాగంగా జనసేన పార్టీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు సామినేని ఉదయభాను గారు కూడా ఎప్పుడు బలుగు బలహీన వర్గాల వారిని ముందుకు ప్రోత్సహిస్తూ ఎప్పుడు వారికి అందుబాటులో ఉంటూ వారికి ఎక్కువగా కూడా నిలబడతారు. ఎందుకంటే దానికి చిన్న ఉదాహరణ, ఆయన ఎప్పుడూ కూడా నాలాంటి, ఇప్పుడు నేను చాలా సామాన్యమైన వ్యక్తిని, పార్టీలో ఎంత సీనియారిటీ ఉన్నా నేను ఒక బడుగు బలహీన వర్గానికి చెందిన అతన్ని. ఇప్పుడు నాలాంటి వాళ్ళకి వేరే పార్టీ అవసరం ఉంటదే తప్ప వాళ్ళు ముందు పెట్టే ప్రయత్నం చేయరు. శ్రీ సామినేని ఉదయభాను గారు ఎప్పుడూ కూడా వెనక ఎవరైతే నుంచుంటారో, ఎవరైతే వెనకబడిన వర్గాల వారు ఉంటారో వాళ్ళు ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఇంతటి చక్కని కార్యక్రమం ఉదయభాను గారు ఏర్పాటు చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా.
వాళ్ళు ఎంతో చక్కగా ప్రశ్నించగలుగుతున్నారు, ప్రశ్నకి పరిప్రశ్నలు కూడా వేస్తున్నారు అనేది మనం ప్రత్యక్షంగా చూసాం. కానీ గత ప్రభుత్వంలో ఇవన్నీ ఏమైనా ఉన్నాయా? కనీసం రాజ్యాంగం అంటే ఏంటో తెలుసా? రాజ్యాంగ విలువలు అంటే ఏంటో తెలుసా అని చెప్పని నేను ప్రశ్నిస్తా ఉన్నా. రాజ్యాంగ విలువలు కాపాడటం కోసమే మనం ఈ రోజు ఖచ్చితంగా ఆమోదించిన రోజు 1949 నవంబర్ 26 అయితే అది అమల్లోకి వచ్చింది 1950 జనవరి 26. అంటే రాజ్యాంగం అనేది 78 సంవత్సరాలుగా కూడా ఇంకా అదే రాజ్యాంగాన్ని మనం అనుసరిస్తున్నాము. చిన్న చిన్న మార్పులు తప్ప అదే రాజ్యాంగాన్ని అనుసరిస్తా ఈరోజు ఒక బేసిక్ ఫండమెంటల్స్ నేర్చుకోగలుగుతున్నామంటే ఆ రోజు 302 మంది ఎంతో శ్రమ పడితే కానీ ఆ రాజ్యాంగాన్ని మనం ఆమోదించలేకపోయాము. ఆ 302 మందిలో కూడా ముఖ్యంగా అంబేద్కర్ గారిది ఎంత కీలక పాత్ర అనేది మనందరికీ తెలిసిన విషయమే. ప్రపంచంలోనే అత్యంత పెద్దదైంది మన కాన్స్టిట్యూషన్ లా. అంటే ప్రపంచ దేశ ఎంతమంది మహనీయులు ఆ లా తయారు చేసిన దాంట్లో ఉండకపోతే మనం ఈ రోజుకి కూడా ఇలా సమాజంలో ప్రశాంతంగా బతకగలుగుతున్నాం, మన హక్కులు మనం కాపాడగలుగుతున్నాం. కానీ ఇంకా చాలా మందికి రాజ్యాంగ విలువలు తెలియదు, రాజ్యాంగంలో ఉన్న బేసిక్ ఫండమెంటల్స్ తెలియదు. మనం అంటే ఇప్పుడు మనం రాజకీయ పార్టీలో తిరుగుతున్నాము, కానీ పార్టీలో తిరగడమే కాకుండా ముందు కాన్స్టిట్యూషన్ లా అంటే ఏంటి, మనం నేర్చుకోవాల్సింది ఏంటి, మన హక్కులు ఏంటి, మనం పోరాడాల్సిన దేని మీద, ఇవన్నీ కూడా కొన్ని కొన్ని బేసిక్ ఉంటాయి. అవన్నీ కూడా నేర్చుకోవాలని చెప్పని అంటే చాలామందికి తెలుసు, కానీ తెలియని వాళ్ళు కూడా ఒక్కసారి కాన్స్టిట్యూషన్ లా అనే బుక్ ఉంటుంది, ఆ బుక్ ఒకసారి తీసుకొని ప్రతి ఒక్కరు చదివితే దాంట్లో మినిమం బేసిక్ అయినా మనకు అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి ఈ విలువల్ని ఇలాగే భవిష్యత్ తరాలకు కూడా మనం ఇవ్వాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అలాగే కృష్ణా పెన్నా కమిటీ సభ్యురాలు శ్రీమతి రావి సౌజన్య గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు శ్రీ సామినేని ఉదయభాను గారి ఆధ్వర్యంలో ఈ రాజ్యాంగ దినోత్సవం జిల్లా కార్యాలయంలో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలుగా గత ప్రభుత్వం మనం 5 సంవత్సరాలు చూసాము, కూటమి ప్రభుత్వం వచ్చాక కూడా చూసాము. ఈరోజు ప్రతిష్టాత్మకంగా కూడా కూటమి ప్రభుత్వం ప్రత్యేకంగా పిల్లలు అంటే 9th 10th class పిల్లలతో ఒక అసెంబ్లీ నిర్వహించింది. ఆ అసెంబ్లీ చూసినప్పుడు అసలు ఆ పిల్లల్లో ఎంత చక్కటి మార్పు, వాళ్ళు అడుగుతున్న క్వశ్చన్స్ అవ్వచ్చు, ప్రతి ఒక్కటి కూడా అసెంబ్లీలో ఎలా జరుగుతాయి అలాగే జరిగే విధంగా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చిన టీచర్లు కానీ వీళ్ళందరినీ చూస్తే చాలా.
భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ రూపొందించిన రాజ్యాంగం అమలుపరిచిన రోజు నవంబరు 26 అనగానే మనకి ఆ రోజు 1946వ సంవత్సరం మరి ఏదైతే భారత రాజ్యాంగాన్ని అమలుపరిచారో ఆ రోజు అమలుపరుస్తూ ఉన్నాం. ఇవాళ ప్రతి పౌరు ఆమోదించిన రోజు, ఇవాళ భారత రాజ్యాంగాన్ని ఆమోదించిన రోజున మనం ప్రత్యేకంగా నవంబర్ 26 తారీఖు రాష్ట్రం అంతా కూడా ఆమోద దినోత్సవం జరుపుకుంటా ఉన్నాం. ఇవాళ ఎన్టీఆర్ జిల్లా జనసేన పార్టీ కార్యాలయంలో ఈ కార్యక్రమాన్ని నిర్మించుకున్నామంటే ఎంతో గర్వంగా ఉంది. ఈరోజు ప్రతి భారతీయుడు కూడా ఇవాళ రాజ్యాంగాన్ని హక్కులను కాపాడుకుంటామంటే అట్టడుగున వర్గాల వారికి ఇవాళ దశ దిశ కల్పిస్తున్నారంటే అది ఒక రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ కృషి. అట్టడుగున వర్గాల వారికి ఇంకా అనేక రకాల రాబోయే తరాల వారికి కూడా భవిష్యత్తు ఉండాలి. ఇవాళ పేదరికం అనేది నిర్మించాలంటే రాజ్యాంగం అమలుపరచాలి. కాబట్టి ప్రపంచ దేశాలు కూడా భారతదేశం లాంటి అతిపెద్ద ప్రజాస్వామ్యంలో ఇవాళ రాజ్యాంగం అమలు పరుతుందని చెప్పి చూసి మన దేశాన్ని చూసి మిగిలిన దేశాలు కూడా మన అటువంటి రాజ్యాంగాన్ని అమలుపరచాలని చూస్తున్నారు. కాబట్టి ఇటువంటి కార్యక్రమాన్ని భవిష్యత్తు కూడా అమలు జరపాలి. మనకి ఇవాళ సూర్యచంద్రుడు అంతకాలం కూడా ఈ రాజ్యాంగం ఇదే విధంగా అమలుపరచాలని చెప్పి కోరుకుంటున్నాం.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza, near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.